కృష్ణారెడ్డి గారు మరియు మన మండల
చీవుళ్ళు చీవిళ్ళు కాదయ్యా, చీవిళ్ళకి పిండి వంటలకి ఏం తేడాలే?
అందరికీ నమస్కారం. మన రేబాల గ్రామంలో ఆర్ పి ఎం యూత్ అంటే రేబాల పుట్టాలమ్మ తల్లి యూత్ ఆధ్వర్యంలో క్రీడలు స్టార్ట్ చేశారు. ఆ క్రీడలకి ముఖ్య అతిథులుగా మన బుచ్చిరెడ్డిపాలెం సిఎస్ఆర్ గారు రావడం జరిగింది. అదేవిధంగా గ్రామ పెద్దలు ఏటూరు శివరామకృష్ణారెడ్డి గారు మరియు ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మిగతా మన ఎంపీపీ గారు, మన సర్పంచ్ మరియు మిగతా గ్రామ పెద్దలు, అదేవిధంగా నాయకులు అందరూ కలిసి ఈరోజు మన హై స్కూల్ ఆవరణంలో టోర్నమెంట్ ఇనాగ్రేషన్ ఫంక్షన్ జరిగింది. జరిగిన ఫంక్షన్కి మన సీఏ గారు అతిథిగా రావడంలో మంచి మ్యాచ్ ఒకటి సార్ సింగిల్స్గా మిగతా మన గ్రామస్తులందరినీ వేసుకొని ఆడడం జరిగింది. అందరి చేతుల మీదుగా ఈ ఇనాగ్రేషన్ ఫంక్షన్ స్టార్ట్ అయింది. ఆర్ పి ఎం యూత్ ఆధ్వర్యంలో ఘనంగా జరుగుతుంది. గ్రామ ప్రజలందరూ వచ్చి పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం.
Yeah.